మళ్ళీ ఇది తొక్కుదాం పట్ట అవతల
తొక్కి పెట్టి వస్తామా?
పట్టుకోవాలి,
పట్టుకొని
ఇవతల లోపలంగా పోవాలి ఒకరు ఇద్దరు ఎదురు.
అవతల రుబ్బకొద్దా? నాకు ఇది పట్టుకొని అవతల పడిపోదాం కొన్ని.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం సన్నచేపలు పట్టడానికి వచ్చిన అనమాట తోపడలతోటి. బొక్కల చూడండి చాలా పొడుగుంది, లాంగ్ ఎక్కువ ఉంది, డ్యామ్ కాడ గుణ కన్నా ఎక్కువ ఉంది అనమాట. మామూలు ఆడ దిగుతున్నారు. సో సన్నచేపలు అయితే ఇక్కడ ఉన్నాయి. సో పడదామని వచ్చిన అనమాట. మీరు వచ్చి పట్టుకోండి, ఇంకా ఎంతలో అయితే చూద్దాం. చూడండి ఇక్కడ సన్నచేపలు అయితే ఆట పెడుతున్నాయి. గూనలో మనకు ఒక మంచి లాడెలన్నా కొరమటలన్నా వాలగలన్నా దొరకాలని కోరుకుందాం. చూడండి ఎంత భయంకరంగా ఉంది. ఇప్పుడు ఈ గుహలో రావాలంటే ఉచ్చలు పెట్టలు పడతాయి. అంతే ఉందారా?
అంతేరా, కొంచెం ఎక్కువ వీడికి వస్తుంది.
అంతే.
మీరు ఓడిపోయి ఇంకా మేము పోయి ఆడ పెడతాము, మళ్ళా గుంజుకొని అవతల పోతాయి, మళ్ళీ ఎందుకు?
సరే చూడండి ఫ్రెండ్స్, ఈ గూన అర కిలోమీటర్ ఉంది దాదాపు. ఈ గూన నుంచి రావాలంటే చుక్కలు కనపడతాయి ఇప్పుడు. కానీ రన్నింగ్ వాటర్లో కూర్చొని రైతునే రావాలన్నమాట. చూడండి ఎట్లుందో.
అవునా?
ఫ్రెండ్స్ చేపల డాగా చూపిస్తాము ఒకటేసారి. గూనలో మబ్బు ఉంటుందేమో కనిపించనట్టే ఒకటేసారి చేపల డాగా కనిపిస్తాము. ఓకే మరి వెయిట్ అండ్ సీ, చేపలు పట్టుకొని చూద్దాం ఏం చేపలు వస్తావో. క్యూరియాసిటీ అయితే ఉందన్నమాట, ఏం చేపలు వస్తావు లోపల, ఏం చేపలు ఉంటాయని.
అవతలకి తొందర బాబా, పెద్ద చేప వచ్చేస్తున్నా లోపలికి.
చూడండి ఫ్రెండ్స్ మా కష్టాలు. తట్టుకుంటుందాగరా,
పోతే మొత్తం మనకన్నా వాళ్ళని
అట్లే పోతుంది మళ్ళా. దా కొంచెం లేపు లేపి అల్లించుకరా.
అయిపోయింది మొత్తం. చక్కగా తీసుకోవాలి.
ఎందుకు లాస్ట్ బొట్టు అవుతుంది.
చూడండి ఫ్రెండ్స్,
రాడైతే
ఆగ మంచి తట్టుకుంటుంది.
దొంగతనాలు.
ఏమారా నువ్వు లేపుకుండా రా అంటే కొంచెం కొంచెం
కింద పోలే లెఫ్ట్, నా కాలు కాడంటే లెఫ్ట్, లెఫ్ట్.
ఏహే ఇలా తట్టుకున్నా సుర్రా.
అయిపోయిందా?
దగ్గరికి వచ్చినా
అయ్యో బీర్ సీసాలు ఉన్నాయి, రెండు బీర్ సీసాలు దిగి
అట్లా వస్తున్నాయి అన్నా చేపలు పెద్దగా ఉన్నాయి అన్నా.
అవురా రాండ్రా.
ఊక లేపుకుంటే లేపుకుంటే ఇట్లా ఇట్లా కాళ్ళు అడుగేసుకుంటావా ముందరికి, బీర్సీసాలు ఉంటాయి చూడు భద్రం. చూడండి ఫ్రెండ్స్ మా కష్టాలు.
చేసుకొని వచ్చేది ఉండేరా, కొంత తక్కువైంది.
ఏ పైన నువ్వు అది ఒల ఉంది తీసుకోంటే తీసుకోపోతే మంచిగా పట్టుకోరా.
ఓయ్ ముద్దల చేపలు పోయినా యాక్చువల్ కలిపి
పోన్లే.
మీరు మా హోటల్కి తాకుతున్నాయి అన్నీ.
మాకు మొత్తం ఏ నా సైడ్ మొత్తం కంపెనీ
అంత చుట్టుకునేటోడు కాలు నొప్పులు
వలిపోయినాయి. ఒక నిమిషం నేను లేపుతున్నా.
ఎందుకు మొత్తం జల్లలే ఉండే కాళ్ళ కింద.
రావాలంటే మీరు మొత్తం ఇటుకలు గోడకు మొత్తం. అరే మీ కాలు బాగా అవుతుంది.
పోయి అమ్మ
ఈ సన్నయి మన దానికి కూడా ఏ పట్టుకోరా పట్టుకోరా, ఈ సన్నయి పడవు కానీ మనకు.
ఓయ్ ఓయ్
అరే ఈ ఒలకు చూడ ఎట్లా తగులుతున్నారు. అరే
రాడైతే మీరు రాడైతే దమ్మున కాలు కాలు కాదు ఇక్కడ పోనీ.
షాప్ ఏ నీ సపడా చేయకుండా పారా
గుంజుకపోయినా మాది.
అసలు. అరే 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 మోయి చేపలు కావరు ఈ కాళ్ళ కింద. అరే అలీరా, ఏ అలీ అసాయి కాళ్ళ కింద. ఏ కాలు ఇట్లా అనరా, కాలు ఇట్లా అను, గోడ గోడ కాలు ఇట్లా అను.
నాలుగు బాబీ
కాలు కాదు
పడరా పడరా పడరా, లోపలికి వెళ్ళిరా, లోపలికి వెళ్ళి.
ఓలకు నువ్వు
లేపు లేపు, ఓలా లేపు ఓలా లేపు, లేపురా లేపురా లేపురా. అసయ్ మొత్తం దూబొచ్చలే అసయ్. ఏంటి భయ్యా ఉన్నాయి
ఏంటి వాడు ఇంతకీ
ఈడవాడే
ఎంట్రకాలు నాటు
ఇక్కడ పోయింటే అన్ని ఇంకా చాలా దూరం ఉంది.
గుద్దే అంత.
ఈడ ఉన్నాయి.
లాస్ట్ పోయింటే
వసాయి కొన్ని లేవురా.
ఓ
అసయ్
ఏ అమ్మ అన్ని
మస్తు అయితే బా మొత్తం. అరే ఉన్నాయి కూడా పోతాటున్నాయిరా.
పోవా ఇంకా దుబాయ్లో పోవు.
బండగూరు
అరే సన్న వాళ్ళనే నీ ఇతలు నింటేనా మొత్తం బండ కొరుకుడు కాడినారా.
అమ్మ
కానీ కరెక్ట్ లేదురా వలంగా, చిన్న అన్నీ పోయినాయి.
హానియాలుగా చూసే పరిచయం అవుతారు.
ఇవేం చేస్తావు?
ఆడ మనం చూసింది చూపించండి.
ఏ సన్న ఉండే కానీ కారిపోతున్నాయి ఇట్లా చూడండి, మొత్తం 4-5 కిలోలు ఒకటి.
ఇవి కూడా తలకాయలు జరిగినాయి.
అరే ఎంత అమ్మాయి సన్న చేపలు కనీసం కంప ముందుల చేపలన్నా పడతాయి అనుకుంటే ఇంకా.
తీసుకోండి రా, ఎవరు కావాలరా గడ్డ కోసనా?
అరే అరే ఈసురు, అరే దీనికి మల్బా పడ్డాయి కదా. ఇదో ఈ ఒల ఉంటే బంగారులాగా వాడు.
ఇక ఈడ కూడా పడింది.
ఎన్ని చేపలు ఉన్నాయి అనుకున్నాయి ఈ లోపల.
మెల్ల మెల్ల
కంప తీరా
మెల్ల మెల్ల అక్కడ దూరమే.
ఇంత కంప వచ్చింది.
అరే ఈ ఒల తెచ్చుకోవాలి, కరెక్ట్ బొక్క కొలత చూసుకోవాలి.
ఇదో మంచి బంగారులాగా చేపలు ఇవి మస్తు ఎగిరిపోతున్నాయి. తీసుకుపోరా నువ్వు రా గడ ఇంకో మేము దులుపొస్తాం.
ఇంకా అక్కడే మనకి పోతాం పని.
పైనకి ఎక్కా
కంచిందే మనం నేనే పోతాం.
నేను సంచులు వేసుకుంటా, ఏం చేస్తుంది తీసుకుపోతారా?
1 యాన్ లీటర్ వన్కి తీసుకోపోతాడు. ఏం చేస్తాడు?
ఎక్కడ రాకండి కదా.
ఎకరానికి రాదు తక్కువ బే.
దులిపండి ఇప్పుడు.
2 కిలోల పైన ఉన్నాయిరా.
2 కిలోలు ఎక్కడ ఉంది?
నువ్వు ఇప్పుడు ఆ మంచికి చేపలు నేను అయిందనుకో దీని.
ఎక్కడ గతి లేకపోతే ఇవే తింటుండే కానీ పెద్ద చేపలు ఒక్కటి కూడా పోయలేవు.
ఓ రోడ్డు పోయిందంటే
ఓ రోట పోయింది, అది పోయింది అని పడతాను
సరే ఏమైరా తీసుకోర్రా,
ఆడ ఫస్ట్ దానికి ఎక్కి దులిపితే అన్ని కార్లు పడతాయి.
కాలువలాడితే ఏ తీసుకోండి అయితే. 2 కేజీ చేపలు.
అందంగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, 3-4 కేజీలు ఉన్నాయి, అన్ని పనికిమాలిన చేపలు పడ్డాయి. ఇవే అన్ని. అబ్బో చల్ల చలి పెడుతుంది. దులుపుకురా ఒక సైడ్ నుంచి, ఒక నీళ్ళు అయితేనే పోతాయి.
ఏం చేస్తావురా లింగా, ఏమి చేస్తావురా? ఏం లేదు, నేనేం పేగులు కొట్టాలి, తుప్పుడే గీకాలి, అట్లే ఎంపుకున్నాండి ఇంకా.
ఎవ్వరు ఎంపుకోరు, తిని తిని అష్టకొచ్చింది నిన్న మొన్ననే. మంచి చేపలు అన్న అయితే 2 ముక్కలు తిన్నా సింగారు.
ఏ చెప్పరా కొనవుతా లేదా కలుదుమా?
తీసుకోడు వాడని
ఎట్లా పట్టుకుంటుంది బిడ్డలు? నీ చక్క పట్టుకొని అయ్యే పోతాయి కానీ చక్క పట్టుకో, తోక ఇక్కడ ఉండేసి ఇదే ఈ తోక పట్టుకో, మొత్తం పోతున్నాయి బిడ్డలు.
తీసుకోరా అంటే తీసుకోరా.
ఒక్కటైనా పెద్ద చేపలు లేకపోతే
అవుగారా ఏమో ఇంత తిప్పలాడి ఏమో అంత మొత్తం ఇవేనా మొత్తం పల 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 అంటున్నాయి. ఏ ఈ చేపలు రా ఉండయి కానీ.
రాతి కొరకుడు వాళ్ళు ఉన్నాయి.
అరే రోటే పిల్ల గారు ఇది.
ఇంకా చూడు రోడ్డు ఏం పెద్దది ఉంది.
ఏ ఒకటి వారా పెద్దది రోటే.
ఇదో
అరే పైకి దగ్గర ఇది వాటి అట్లే
పట్టుకోరా, కింద మళ్ళీ బుడద అంటుంది.
జరాగు పైకి నాకి నేను తీరా తీరా
ఇక్కడ కొంచెం ఉంది తీర దాని కింద దింగ ఇక్కడ వస్తుంది.
జారే బాబాయ్.
అట్లా వంగి జారిన అనుకో మూతి పనులు రాదు.
అరే తాడు పట్టుకుంటారా
ఏ బుడదల పడితే ఇంకా
తీరా తీరా మీ సీన్ కాయంటే బాగుంటున్నాయి తాక్కొని 2 రోజులు తాక్కున్నాయి.
పట్టుకో. చూడండి ఫ్రెండ్స్, మొత్తం
మాడుతుండే.
చల్ల చలి పెడుతుంది.
పరే డిక్రోడ్ ఇన్కమ్ పరే చేపలు గుడ్డ
అన్నా అగ్గిపెట్టిందా?
ఇక్కడ దులిపండి అన్ని ఏడ దులుపుతుండ్రు.
అరే ఉందంటే తీసుకురా పోరా, ఒట్టి చేతాను పట్టుకో మళ్ళా.
రోడ్
ఏమన్నా ఇటు దమ్మినారని.
అన్నీ కలుసుకుంటాయి కదా. ఇది నా గడ్డ ఉంటుంది దీంట్లో ఇస్తుంది.
తీసుకుంటారు చేపలు గీత.
ఏ
అడుగు
ఇంకా వాళ్ళు తీసుకున్నాక నేను కాల్చుకొని పువ్వు కాల్చుకుంటా.
అడుగు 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 అడుగు.
ఫ్రెండ్స్ చిన్న చేపలు కూడా కాల్చుకుంటున్నాం కొన్ని, అన్ని నీళ్ళు వేసి పెట్టినాము, కొన్ని కాల్చుకుంటున్నాం.
చేపలని ఇంకా ఉన్నాయి కదా,
అవి లేవు, నీళ్ళు వేసి పెట్టినాం. చూడండి ఎట్లా కాలుతున్నాం పట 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 అని
ఉండయిరా,
మొత్తం
ఇంకా ఉన్నాయి బే.
మాడిపోయి తట్టే ఈ మంటకు.
కొనవుతారా?